ఏలూరు నగరంలో మాజీ సైనికుల సంక్షేమ కార్యాలయం నందు 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎస్ శ్రీదేవి ఆధ్వర్యంలో జిల్లా న్యాయ సేవాధికార సంఘ కార్యదర్శి ముఖ్య అతిథిగా హాజరై గణతంత్ర దినోత్సవం సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహించారు. దేశ రక్షణ కోసం నిరంతరం శ్రమిస్తూ కృషి చేస్తున్న సైనికులు, మాజీ సైనికులు, వారి కుటుంబ సభ్యులకు ఉచిత న్యాయ సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు.
వాళ్ళ ప్రోగ్రామ్ జరగాల్సింది అక్కడ ఆఫీస్లో. ఇక్కడ షిఫ్ట్ చేయడం కారణం ఏంటంటే ఎక్కువ మందికి తెలుస్తుంది సమాచారం అని చెప్పి చేయడం జరిగింది. మీతో ఒక 10 మినిట్స్ షేర్ చేసుకుంటాను విషయాన్ని. ఈ క్లినిక్ పెడతానికి ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎవరి ద్వారా పెట్టడం జరిగింది, కారణం ఏంటి అనే విషయాలు ఒక 10 నిమిషాలు షేర్ చేస్తాను మీతో. మనకి ఎంతమందికి ఇక్కడ ఉన్న వాళ్ళల్లో నల్సా అని మాట వినుంటారు? ఒకటి, please raise your hands. NALSA అనే మాట ఎవరు విన్నారు? ఇద్దరే, ముగ్గురు, నలుగురు. రైట్. ఇప్పుడైతే చెప్పాల్సిన అవసరం అయితే ఉందండి. మనకి భారతదేశంలో మనకి అనేక చట్టాలు పనిచేస్తా ఉన్నాయి. అన్ని చట్టాల మీద కూడా అవగాహన అవసరం లేదు. అయితే కొన్ని చట్టాల పట్ల మనకి తెలుసుకోవాల్సిన అవసరం, బాధ్యత అయితే మనకు ఉన్నది. అటువంటి వాటిల్లో ముఖ్యమైన చట్టం ఏంటంటే మనకి లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ 1987, 1987లో చట్టం తయారు చేసుకున్నాం మనం. మీ అందరికీ తెలుసు చట్టం ఎక్కడ తయారవుతుందంటే పార్లమెంట్లో తయారయ్యే చట్టాలని సెంట్రల్ యాక్ట్స్ అంటారు. అదేవిధంగా శాసనసభలో తయారయ్యే చట్టాలని స్టేట్ యాక్ట్స్ అంటారు. ఇప్పుడు నేను చెప్పే చట్టం వచ్చి సెంట్రల్ యాక్ట్ అండి. పార్లమెంట్లో తయారైన చట్టం ఇది, సెంట్రల్ యాక్ట్ ఇది. దీని పేరు లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్. దీంట్లో ఈ చట్టం 4 భాగాలు పనిచేస్తుంది. మొదటి భాగం వచ్చేసేసి ఢిల్లీలో వర్క్ చేస్తుంది, దాన్నే నల్సా అంటారు. నల్సా ఫుల్ ఫామ్ ఏంటంటే నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ. అది ఢిల్లీలో ఉంటుంది. దీనికి ప్యాటర్న్ చీఫ్